ఇండ్లను కట్టే మా మేస్త్రీరన్నా,
తలకురుమాలు నీవు తప్పకుండా కట్టాలే.
తలకురుమాలో నీవు తప్పకుండా కట్టాలి.
రోజుకొక్క పూటనన్న తైలంబలి తాగాలే.
రోజుకొక్క పూటనైనా తైలం బలి తాగాలి.
చల్లనీళ్ళు మజ్జిగ కడుపారా తాగాలే. వడదెబ్బ బారి నుండి రక్షించుకోవాలి.
జాగరత జాగరత ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.
ఎండ మీద బండవడ గుండె వగుల కొడుతుంది.
ఎండ మీద బండబడ గుండె పగల కొడుతుంది.
వడదెబ్బ బారి నుండి రక్షించుకుందాము.
జాగరత జాగరత ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.
మండుతున్నవి ఎండలు మాయన్న.
మండుతున్నవి ఎండలు మాయన్న, మండుతున్నవి ఎండలు మాయన్న.
ఈ విధంగా ఈరోజు ఎండలు రోజు రోజుకు ముదురుతున్నాయి కనుక మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి.
ఒకసారి చూడు.
అదేవిధంగా ముఖ్యంగా ఎండకు వెళ్ళినప్పుడు క్యాప్ కానీ, టవాల్ కానీ, లేదా గొడుగు కానీ కంపల్సరీ మీరు ధరించాలని, తరచుగా నీళ్లు బాగా తాగుతుండాలని.
నువ్వు నువ్వు నువ్వు
అదేవిధంగా ముఖ్యంగా మనము ఎప్పుడైనా సరే ఈ భూమిలో భూగర్భ జలాలు నిండుగా ఉన్నప్పుడు మన అవసరానికి నీళ్లను తీసుకొని తాగొచ్చు.
ఏం నిలబడవా? ఒక్కని ఒక్క ఫోటో.
మన ఇంట్లో కూడా ఎప్పుడు కూడా నీళ్లను నిల్వ ఉంచుకుంటే మన ఎండకు పోయి పనిపోయి మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు మనం నీళ్లు తాగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంట్లోనే